ఒకవైపు కేడర్లో ఒక రకమైన అయోమయం, జనసేనతో టెక్నికల్గా పొత్తున్న వాళ్ళు కలవట్లేదు కాబట్టి ఎవరితో వెళ్తాం, సింగిల్గా వెళ్తామా, జనసేనతో కలిసి వెళ్తామా, లేకపోతే tdp janasena ప్లస్ BJP వెళ్తామా అనే ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈ క్రమంలో ఆ పార్టీ శ్రేణులకు పురంధేశ్వరి పిలుపునిచ్చారు. సో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయబోతోంది?
అని BJP కార్యకర్తలు కూడా పురంధేశ్వరి పిలుపునిస్తున్నారు, అమ్మ తేల్చండి మన పరిస్థితి ఏంటి అని. ఇప్పుడు వాళ్ళు ఏమని చెప్పుకోవాలి? ఇప్పుడు ఎన్నికలకు సిద్ధంగా అండి, ఎక్కడ సిద్ధం కావాలి? నూట డెబ్బై ఐదు స్థానాల్లో సిద్ధం కావాలా? రేపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో BJP నాయకులంతా సిద్ధమవుతారు. అప్పుడు వెళ్ళి tdp జనసేనతో పెట్టుకుంటే ఒక ఐదు సీట్లు పది సీట్లు మించి పోటీ చేయరు. మరి మిగతా చోటంతా సిద్ధమై ఏం చేస్తారక్క నాయకులు? అఫ్కోర్స్ మిత్రపక్షాల విజయానికి కృషి చేయాలి అంటే అది వేరే విషయం. కానీ ఇక్కడ సిద్ధంగా అంటే అర్థం ఏంటి? ఎన్నికల పోటీకి కదా. మరి పోటీకి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు సిద్ధమై ఏం చేస్తారు? ఆన్సర్ లేదు కదా. సో అందువల్ల రాజకీయపరమైన అంశము విడిగా పోటీ చేస్తారా, పొత్తు పెట్టుకుంటారా, ఇది తెలియదు. ఇది తెలియనప్పుడు ఎలా సిద్ధపడతారు? రెండు, అధికారంలో ఉన్న జగన్కు వ్యతిరేకమా, పరోక్షంగా అనుకూలమా? మాటల వల్ల మాటల్లో చూస్తే వ్యతిరేకం, వ్యవహారాలు చూస్తే పరోక్షంగా అనుకూలం. సో ఆ జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాల అండదండలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే, బీజేపీయే. మా ఈ గత కొన్ని ఏళ్ళుగా మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీ రోడ్డు మీదకి వచ్చిన pawankalyan మిత్రపక్షం, తెలుగుదేశం పక్క పెడదాం, మిత్రపక్షం రోడ్ల పరిస్థితి నుంచి మొదలుకొని మత్స్యకారుల వరకు అనేక అంశాలపైన రోడ్డు మీదకి వచ్చినా ఎక్కడా BJP విడిగా కనిపించలేదు, జయ పవన్తో కనిపించలేదు. నా గుర్తు అంతర్వేది రథం దగ్ధం తర్వాత ఇంతవరకు ఏమీ లేదు. సో అందువల్ల జగన్కు వ్యతిరేకంగా BJP తీసుకున్న ఒక పెద్ద కార్యాచరణ ఆంధ్రప్రదేశ్లో నాకు చెప్పండి, ఒక ఉదాహరణ చెప్పండి, ఇంతవరకు ఏది లేదు కదా. సో అంటే మరి ఇప్పుడు జగన్కు అనుకూలమా వ్యతిరేకమా? ఒక రాజకీయ పార్టీ ఎన్నికలకు దిగితే ఎవరితో పోరాడాలి, ఎవరితో కలిసి పోరాడాలి? ఎవరితో పోరాడాలి తెలియదు, ఎవరితో కలిసి పోరాడాలో తెలియదు. ఇప్పుడు కురుక్షేత్రానికి కదే తరలి వచ్చిన వివిధ దేశాల సైన్యాలు, రాజులు, సైన్యాధిపతులు వాళ్ళు కౌరవులతోనో పాండవులతోనో మేము కలిసి ప్రత్యర్థులతో పోరాడుతామని వచ్చారు తప్ప కురుక్షేత్రంగా అయితే నేను ఎటు పోరాడాలి, ఎవరితో కలవాలి, ఎవరితో ఉండాలి అని చెప్పి కౌరవులను పాండవులు చూసుకున్నారనుకోండి, ఎలా ఉంటుందో చెప్పండి. వాళ్ళు అక్కడి కురుక్షేత్రానికి ఎంటర్ కాకముందే తాము ఏ సైన్యంతో కలిసి ఏ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడాలో అవగాహనతో వచ్చారు. మధ్యలో శల్యులు లాంటోడు అటు ఇటు మారాల్సి వచ్చింది కానీ, సో బట్ ఇక్కడ క్లారిటీ ఉంది కదా. సో కానీ ఇప్పుడు ఎన్నికల కురుక్షేత్రంలో అడుగు పెట్టమని BJP కార్యకర్తలకు, నాయకులకు పురంధేశ్వరి పిలిపిస్తున్నారు. వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అమ్మ మనము ఏ సైన్యంతో కలిసి పోరాడుతున్నాం, ఏ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం కొద్దిగా చెప్పరా అని అడుగుతాను. దానికి ఆన్సర్ లేదు. అదంతా తర్వాత మీరైతే సిద్ధంగా అండి, మీరు ఎవరికి వ్యతిరేకంగా పోరాడమో ఎవరికి ఎవరితో కలిసి పోరాడమో తెలియదు అనేది. అంటే ఎలా? ఇక మూడవది, ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తారని చెప్పుకొని ఓట్లు అడగాలి. ఇప్పుడు ఇప్పుడు BJP ఏమని అడగాలి ఆంధ్రప్రదేశ్కు? ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా జరుగుతున్నా మేము ప్రేక్షక పాత్ర వహించాం అని చెప్పాలా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదు కనుక మాకు ఓటేయండి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ స్టీల్ను తెగనమ్ముతున్నాం కనుక మాకు ఓటేయండి, పెట్రోకెమికల్ ప్లాన్ కాంప్లెక్స్ ఇవ్వలేదు కనుక మాకు ఓటేయండి, విజయవాడ విశాఖ మెట్రోకు సహకరించలేదు కనుక మాకు ఓటేయండి, మాకు విద్యా విద్యా సంస్థలకు అరకొర నిధులు మాత్రమే ఇచ్చాం, వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు కనుక మాకు ఓటేయండి, అలాగే కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టలేదు కనుక మాకు ఓటేయండి. అసలు ఏం చెప్పవు ఇవన్నీ ఇట్లా చెప్పి అడుగు ఓట్లు ఏమని అడగాలి? ఆంధ్రప్రదేశ్కి మేము ఈ పోలవరం పూర్తి కాలేదు కనుక మాకు ఓటేయండి, అది జాతీయ ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా. సో మరి దేనికి BJP ఆంధ్రప్రదేశ్కి ఏమి చేసింది కనుక ఓట్లేదు? ఏం చేసింది చెప్తారు? ఆంధ్రప్రదేశ్ ద్వారా చెన్నైకి వెళ్ళే నేషనల్ హైవే చెప్తారు. ఆంధ్రప్రదేశ్ ద్వారా వెళ్ళకపోతే చెన్నైకి నేషనల్ హైవే ఎట్లా వెళ్తుంది? నాకు అర్థం కాదు. వెళ్ళాల్సిన రూటే అది కదా, ఇంకేం చేయగలేరు కదా. నువ్వు త్రోవలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు ఎదురుగా ఆ హైవే ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఆకాశం మీకు వెళ్ళిపోతుందా? నీకు ఆటోమేటిక్గా పోవాల్సిందే కదా ఆంధ్రప్రదేశ్ నుంచి. సో అలాంటి జాతీయ రహదారుల మాట మాత్రమే చెప్తారు. మిగతా ఏ ఆంధ్రప్రదేశ్కి ఏం చేశామని చెప్తారు చెప్పండి. ఇంకా నేను పలానా ఇండస్ట్రీ ఇచ్చాను, పలానా డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సహకరించాను, నేను ఒక్కటి మాత్రం సహకరించాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇష్టారాజ్యంగా అప్పులు చేస్తానికి మాత్రం ఖచ్చితంగా BJP సహకరించింది. అది చెప్పుకొని మరి ఓట్లు అడుగుతారా? ఏమడగాలి? ఆంధ్రప్రదేశ్లో సిద్ధంగా అంటే ఏం సిద్ధం కావాలి? పాపం కార్యకర్తలు అడుగుతున్నారు, అమ్మ మనం ఎవరితో కలిసి పోటీ చేస్తున్నాం, విడిగా చేస్తున్నామా, మనమే పోరాడుతున్నామా లేదా ఎవరితోనో కలిసి పోరాడుతున్నామా? రెండు, మనం ఎవరికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం, నిజాయితీగా, పరోక్షంగా ప్రత్యక్షంగా తేడా లేకుండా. మూడు, మనం ఏమని చెప్పుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎందుకు ఓటేయాలి, ఎలా అని ఏం చెప్పి ఆంధ్రప్రదేశ్కి ఏం చేశామని చెప్పి ఓటేయాలి. ఈ మూడు ప్రశ్నలకు BJP రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి దగ్గర కూడా ఆన్సర్ లేదు. అందుకే ఇవి సిద్ధంగా అని అంటారు కానీ వాళ్ళు సిద్ధమవుతలేరు కదా పాపం.
Right sir.